ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. RBI మరో సంచలన ప్రకటన చేసింది. జనవరి 31 లోపు ఈ నోట్లను అయితే మార్చుకోండి అని చెప్పి ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. RBI మరో ప్రకటన చేసింది. ప్రజల వద్ద ఉన్న 2000 నోట్లను మార్చుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒక మార్గాన్ని సూచించింది. పింక్ నోట్లను మార్చుకోవడానికి లేదా బ్యాంకు ఖాతాలో డిపాజిట్ చేయడానికి ప్రజలు పెద్ద సంఖ్యలో RBI ప్రాంతీయ కార్యాలయాలకు అయితే వస్తున్నారు. ఈ నేపథ్యంలో RBI నుంచి తాజా ప్రకటన అయితే వచ్చింది. ముఖ్యంగా 2000 రూపాయల నోట్ల మార్పిడి ఖాతాల్లో జమ చేసేందుకు ప్రజలు ఇప్పటికీ RBI regional office దగ్గర భారీ క్యూ కడుతున్నారు. గంటల తరబడి లైన్లో నిలబడుతున్నారు. ఈ పని కోసం ప్రజల సమయం వృధా కాకుండా కేంద్ర బ్యాంకు ఒక ఉపాయం చెప్పింది. 2000 నోట్ల జమ కోసం దేశంలోని ఏ పోస్ట్ ఆఫీస్నైనా ఉపయోగించుకోవచ్చని వెల్లడించింది. మీరు చేయవలసిందల్లా మీకు దగ్గరలోని పోస్ట్ ఆఫీస్ నుంచి దేశంలోని 19 RBI issue ఆఫీసుల్లో దేనికైనా సరే ప్రజలు 2000 రూపాయల నోట్లు అయితే పంపించవచ్చు. ఆన్లైన్లో లభించే అప్లికేషన్ను పూర్తి చేసి ఆ దరఖాస్తును ఖాతాలో జమ చేయాలనుకున్న 2000 నోట్లను పోస్టాఫీసులో ఇస్తే చాలు. తపాలా సిబ్బందిని వాటిని RBI issue ఆఫీస్కి పంపుతారు. ఆ డబ్బు మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. పోస్టాఫీస్ ద్వారా జరిగే ప్రక్రియ కాబట్టి మీ డబ్బుకు ఎటువంటి డోకా ఉండదని అయితే చెప్తున్నారు. దీనివల్ల RBI issue ఆఫీస్కి వెళ్లాల్సిన శ్రమ కూడా తప్పుతుంది, సమయం అయితే మిగులుతుంది. సో ఒకసారి ఎవరైనా మీ దగ్గర 2000 నోట్లు ఉన్నట్లయితే కనుక మీ దగ్గరలో ఉన్న పోస్ట్ ఆఫీస్ని సంప్రదిస్తే మరిన్ని వివరాలు అయితే చెప్తారు.